నమ్మిన వారికి కళ్ళ ముందు కనిపించే దైవం అవుతుంది లేదనుకునే అల్పులకి ఆమె కళ్ళు తెరిపిస్తుంది నైవేద్యాన్ని అమ్మనే పిలిచి తినిపించాడు ఓ చిన్న పూజ ఓం శ్రీ కనక దుర్గా దేవి దత్తాత్రేయ నేను ట్రస్టీ గారితో మాట్లాడొస్తాను త్వరగా నైవేద్యం పెట్టేసి గారి ఇంటికి ప్రసాదం పట్టుకెళ్ళాలి నేను వేద పాఠశాలకు వెళ్ళాలి తొందరగా అవన్నీ తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టాకే వెళ్ళు నేను ట్రస్టీ గారితో ప్లేట్ల కలెక్షన్ గురించి మాట్లాడి వెంటనే వచ్చేస్తాను ఎక్కువ మంత్రాలు చదవకుండా త్వరగా కానీ పులివాడ పైన జీడిపప్పు కదలకుండా నైవేద్యం పెట్టు తినమ్మా తిను నేను వేద పాఠశాలకు ఆ ఆలస్యం అయితే మాస్టర్ గారు కొడతారు తినమ్మా తిను మా అమ్మ కోసం తొందరగా రామ్మా వచ్చి తినకపోతే నేను ఇవాళంతా భోజనం చేయను తినమ్మా చల్లారకుండా తిను ఇవాళ సామవేదం చెప్తారు ఆలస్యం అవుతుంది తొందరగా తినమ్మా ప్రసాదం తీసుకెళ్ళాలి ప్రసాదం తినేసింది విగ్రహం ప్రసాదం తింటే నువ్వు తినేసి అమ్మవారి మీదకి రెట్టేస్తున్నావాడుతుంటే

ఒకటిదై కాళ్ళు చేతులు కదలని ఓ అభాగ్యురాలు దుర్గాష్టమి రోజున అమ్మ ముందే అర్థమైపోవాలని ఆలయానికి వచ్చింది చచ్చిపోవాలి నాకు బతకాలం లేదు చచ్చిపోవాలి బంగారం చనిపోవాలనుకుంటున్నాను నాకు పుట్టుకతోనే కాళ్ళు చేతులు అవిటివైపోయాయి పిల్లలందరూ ఆడుకుంటుంటే నన్ను చూసి నాకు ఏడుపొస్తుంది నాతికలలో ఓ స్వామి కనపడి నువ్వు కనకదుర్గమ్మకి నీ చేతులతో పసుపు గోపుమలతో అభిషేకం చేస్తే నీ కాళ్ళు చేతులు వస్తాయని చెప్పాడు రెండు చేతులు కథలని దాన్ని నీ చేతులతో నీకు అభిషేకం ఎలా చేయను స్వామి కూడా నా కుంటితనాన్ని విక్రయించడానికి అలా చెప్పాడు నీ ముందే చచ్చిపోతే రాదని నీ పాదాల దగ్గర ప్రాణాలు వదిలేద్దామని వచ్చాను నన్ను నమ్ముకున్న నా వాళ్ళని నేను చావనివ్వను కాళ్ళు చేతులు లేని బతుకు బతకాలని లేదు పోతుంది రెండు చేతులు లేని దాన్ని ఈ జన్మలో నా చేతులతో నీకు పసుపు కుంకుమలతో అభిషేకం ఎలా చేయగలను రెండు చేతులు కాదు నా ఎనిమిది చేతులు నీకు చేయి లే అభిషేకం